ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పిన విధంగా అన్ని హామీలను నెరవేర్చుకొస్తుంది. రీసెంట్గా ఉచిత బస్సులను ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని వెల్లడించిన ప్రభుత్వం అదే ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తామని చెప్పింది. ఎంతోమంది పేద ప్రజలకు ఈ అన్నా క్యాంటీన్ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అంతకు ముందు నడిచిన అన్నా క్యాంటీన్లను 2019 ఎలక్షన్స్ అయ్యాక జగన్ గారి ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్లను ఆపేసింది. అయితే రీసెంట్గా మంత్రి నారాయణ గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15 నుంచి అందుబాటులోకి తెస్తామని, అయితే అన్నా క్యాంటీన్లు అన్నీ ఒకే మోడల్లో ఉంటాయని, అల్పాహారం మరియు భోజనం కేవలం 5 రూపాయలకే అందిస్తామని చెప్పారు. ఇకపై ప్రతి పేదవాడి కడుపు 5 రూపాయలకే నిండనుంది. ఇక్కడ కేవలం పేదవారే కాకుండా ఎంతో మంది ఉద్యోగస్తులు కూడా ఈ అన్నా క్యాంటీన్లో భోజనం చేసేవారు. అయితే దీనికి కారణం తక్కువ రేటుకే వచ్చే నాణ్యమైన ఆహారం అనే చెప్పాలి. ఏపీ ప్రభుత్వం ఇచ్చే ఈ సౌకర్యం చాలా గొప్పది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.